Udyama Keratam News ఛానల్కు స్వాగతం. సిరికొండ మండలంలోని వ్యవసాయదారులకు, ట్రాక్టర్ యజమానులకు సిరికొండ మండల sub inspector of police జీ రమేష్ తెలియజేయనిది ఏమనగా, మండల గ్రామాల ట్రాక్టర్ యజమానులు కేజీవీల ట్రాక్టర్ పట్టీలు లేకుండా సీసీ రోడ్లపైన నడపరాదని, ఇలా పట్టీలు లేకుండా నడపడం ద్వారా లక్షలు వెచ్చించి రోడ్లను ప్రభుత్వాలు నిర్మిస్తున్నారని, దాని భారం ప్రజలపైనే పడుతుందని అన్నారు. ఒకవేళ నిబంధనలు ఉల్లంఘించిన ఎడల ట్రాక్టర్ యజమానులపై కఠిన చర్యలు తీసుకొని ట్రాక్టర్లను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
సిరికొండ గ్రామ మరియు మండల వ్యవసాయదారులకు మరియు ట్రాక్టర్ యజమానులకు తెలియజేయనది ఏమనగా, రైనీ సీజన్ అనగా ఖరీఫ్ పంటలు ప్రారంభమవుతున్నందున కేజీబీల ట్రాక్టర్లు సీసీ రోడ్లపై మరియు తారు రోడ్లపై తిరగడం వల్ల రోడ్డు పాడవడమే కాకుండా లక్షల కోట్ల ప్రజాధనం కూడా నష్టపో న- కావున వ్యవసాయదారులు మరియు ట్రాక్టర్ యజమానులు ఈ ఇట్టి విషయాన్ని గమనించి ట్రాక్టర్ కేజీబీల్ ట్రాక్టర్లని పట్టీలు లేకుండా రోడ్డుపై నడపవద్దని మనవి. ఒకవేళ నడిపినచో చ- ఒకవేళ నడిపినచో చట్టరీత్యా చ- తగు చర్యలు తీసుకు ఒకవేళ రోడ్డు పైన కేజీబీల్ ట్రాక్టర్లు పట్టీలు లేకుండా నడిపినచో చట్టరీత్యా తగు చర్యలు తీసుకోబడును.